మంగళగిరిలో ధర్మరాజు ప్రతిష్ఠించిన శివాలయంలో మహాశివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయని కార్యనిర్వహణాధికారి జె వెంకటనారాయణ తెలిపారు. స్వామివారిని పెండ్లి కుమారుడిగా చేయడం జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు మహేష్ శర్మ తెలియజేశారు.
గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం మంగళగిరి 18/2/25 నుండి 20 వారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఈ రోజు ఉదయం శ్రీ స్వామివారిని పెళ్లి కుమారుని చేయుట, అలాగే సాయంత్రం గ్రామోత్సవం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారిని కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.
మంగళగిరిలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానము. ఈ రోజు నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. అందులో భాగంగా ఈ రోజు మొదటి రోజండి స్వామివారికి పెళ్లి కుమారుడి కైంకర్యోత్సవం, సాయంత్రం గ్రామోత్సవం ఉంటుంది. పెళ్లి కుమారుడి యొక్క ఉత్సవం జంజనం లక్ష్మీనారాయణ గారి జ్ఞాపకార్థంగా కుమారుడు నాగేంద్రం గారు, శ్రీనివాసరావు గారు, నాగేశ్వరరావు గారు, మస్తాన్ గారు శ్రీ జంజన వంశీకులు పూర్వీకుల నుంచి కూడా శ్రీ స్వామివారికి వస్త్రములు బహూకరించి పెళ్లి కుమారుడి యొక్క ఉత్సవం అత్యంత ఘనంగా చేస్తారు. అదే విధంగా గ్రామోత్సవ కైంకర్యపరులు ప్రాతకాలం వచ్చి ఉదయం అభిషేకాది కార్యక్రమాలు చేసుకున్నారు. అంబటి వెంకట సుబ్బారావు గారి యొక్క కుమారుడు విశ్వేశ్వరరావు గారు, జంకా వెంకటరత్నం గారి కుమారులు శ్రీ నాగ వెంకట గోపాలరావు గారు, వారు పూర్వం నుంచి వంశాంతరము కూడా శ్రీ స్వామివారి యొక్క సర్వతపర వాహనంపై గ్రామోత్సవం చేస్తారు. ఈ నెల 26వ తారీఖు మహాశివరాత్రి బ్రహ్మోత్సవం, పెద్ద రథ ఉత్సవం వచ్చేసి 27వ తారీఖు అండి. ఆ రోజు బ్రాహ్మణ సమారాధన మరియు ఇతరత్ర మాత్ర కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క నవాన్నేక దీక్ష రేపు ఉదయం వచ్చేసేసి స్వామివారికి ఉత్సవం పవన్ కుమార్ గారు వనమా వంశీకులు, సాయంకాలం పూట నంది ముద్దలు, అలాగే నందీశ్వరుడి గుడ్డ కట్టడము, ధ్వజారోహణము, గ్రామోత్సవం, రావణ బ్రహ్మ వాహన సేవ ఇవన్నీ కూడా ఉంటాయి. యావన్ మంది భక్తులందరూ కూడా వచ్చి శ్రీ స్వామివారి యొక్క మహత్తర కార్యక్రమాలకి ఆశీర్వాదం.